నమస్తే అండి, welcome to my channel. ఈరోజు లెహంగా డ్రెస్ వచ్చిందండి. దీన్ని కట్ చేసి ఈరోజు చూపిస్తాను మీకు బ్లౌజు. ఇది చిన్న అమ్మాయిది, మెచ్యూర్ ఫంక్షన్కి ఈ డ్రెస్సు బ్లౌజ్ ఈరోజు బోట్ నెక్ కట్ చేసి చూపిస్తాను, చూడండి. ఇదిగోండి ఎలా వచ్చింది ఇది డ్రెస్సు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ దీనికి అటాచ్ చేసి ఇచ్చారు. ఇది బ్లౌజు, ఇది లెహంగా వచ్చింది. ఇది వాణి అండి. ఇప్పుడు దీని తాలూకా బ్లౌజ్ కట్ చేద్దాం, చూడండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. దీనికోసం లైనింగ్ తీసుకున్నాను. ఇది మెచ్యూర్ అయ్యే అమ్మాయి అండి. అంటే అమ్మాయికి 13 సంవత్సరాలు ఉంటాయి. కొల బ్లౌజ్, ఆది బ్లౌజ్ ఏమి ఇవ్వలేదు. అలాంటి చిన్న అమ్మాయిలు ఎవరైనా ఇచ్చినా నేను నా అంచనా ప్రకారం కుడతానండి. ఇది కూడా నా అంచనా ప్రకారమే. అమ్మాయికి ఏ రకంగా అయితే కొలతలు సరిపోతాయో ఆ రకంగా కుట్టి తర్వాత ఒకసారి ఆ కొల ట్రైల్ వేసాక ఒక చిన్న కుట్టు ఏదైనా అవసరమైతే కుట్టు వేసేస్తానండి. దీనికోసం హ్యాండ్కి చిన్న పఫ్ హ్యాండ్ పెడతానండి. వెనక బ్యాక్ షేప్ ఏమో చిన్న పాట్ షేప్ పెట్టి ముందుకి ప్రిన్స్ కట్ కట్ చేస్తానండి. చూడండి వీడియో. దీనికోసం ముందుగా నేను హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కోసం లైనింగ్ 4 మడతలు తీసుకోవాలి. హ్యాండ్స్ కోసం కింద మడుపు కోసం ఒక హాఫ్ ఇంచు లైన్ డ్రా చేసుకుంటున్నాను. హ్యాండ్ పొడుగు 9.5 ఇంచులు తీసుకుంటున్నాను. 9.5 ఇంచులు తీసుకున్నాక పఫ్ హ్యాండ్ కోసం ఇక్కడ ఈ హ్యాండ్ హైట్ నుంచి ఒక గీత డ్రా చేసుకున్నాం కదా, ఈ గీత డ్రా చేసుకునే దగ్గర నుంచి మళ్ళీ ఈ పైకి 3 ఇంచులు తీసుకోవాలి. తీసుకున్నాక ఈ పై గీత నుంచి ఇగోండి ఇలా మళ్ళీ 3 ఇంచులు తీసుకోవాలి. పాప సన్నంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ 2.5 ఇంచీలు హ్యాండ్ డౌన్ తీసుకుంటున్నాను.
హ్యాండ్ డౌన్ 2.5 తీసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గీత ఇలా గీసుకుని చూడండి, ఇలా ఇలా రౌండ్గా లైన్ డ్రా చేసుకోవడం. పఫ్ హ్యాండ్ పెట్టడం చాలా ఈజీ అండి. చాలా ఈజీ అంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ షేప్ ఇలా వచ్చింది. బ్లౌజు బ్యాక్ పార్ట్ కోసం ఇలా క్లాత్ తీసుకొని ఇలా 2 మడతలు వేసుకోవాలి. వేసుకున్నాక బ్లౌజ్ సైజు 25 ఇంచులు ఉంటుందండి. 25 ఇంచుల్ని 4 భాగాలు చేస్తే 6.25 ఇంచులు వస్తుందండి. 6.25 అంటే 7 పెడదాము. 7 ఇంచీలకి 2.5 ఇంచీలు కలుపుతున్నానండి ఎక్స్ట్రా. ఎందుకంటే ఆ పాప ఇక్కడ మా దగ్గరలో కాదండి, దూరం కదా. ఎప్పటికైనా అవసరమైతే చిన్నపిల్లలు కదా, కొంచెం ఒళ్ళు చేసినా అప్పటికి మళ్ళీ కుట్లు మనం వేసే సైడ్ జాయింట్ కుట్లు ఉంటాయి కదా, అవి విప్పితే మళ్ళీ లూజ్ పెట్టుకోవచ్చు. కాబట్టి నేను ముందుగానే ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇప్పుడు బ్లౌజ్ హైటు 14 ఇంచులు పెడుతున్నాను. 14 ఇంచులకి హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు నెక్ డీపు ఖర్చు పోను, ఇగో ఇది ఖర్చు కదండి, ఖర్చు దగ్గర నుంచి కాకుండా కరెక్ట్ సైజ్ కొలించి నెక్ డీపు 10 ఇంచులు పెడుతున్నాను.
ఇప్పుడు షోల్డరు పార్ట్ షేప్ పెడుతున్నాను కాబట్టి షోల్డరు 6.5 ఇంచీలు పెడుతున్నాను. 6.5 ఇంచీల్లో నెక్ 3 ఇంచీలు, షోల్డరు 3.5 ఇంచీలు. ఇక్కడ పార్ట్ షేప్ కోసము ఇక్కడ డీప్ చూడండి. ఈ పార్ట్ షేప్ కోసం డీపు 4.5 ఇంచులు పెడుతున్నాను. ఈ 4.5 ఇంచులు పెట్టిన దగ్గర ఈ మార్కింగ్ నుంచి మళ్ళీ ఈ మార్కింగ్ తిన్నంగా మళ్ళీ 3 ఇంచులు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్నాక ఈ లైన్కి ఈ లైన్కి కరెక్ట్గా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు షోల్డర్ 6.5 తీసాను కదండి. ఇక్కడ చెమక డౌన్ కూడా నేను 6.5 తీస్తున్నాను. ఇంకా తక్కువ తీసామంటే చమక కొంచెం టైట్గా పెట్టినట్లు అవుతుంది కాబట్టి ఫ్రీగా ఉండటం కోసం 6.5 ఇంచులు తీస్తున్నాను. ఈ నెక్ డీప్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా గీసుకోవాలి క్రాస్గా. ఈ చమక రౌండ్ దగ్గర కూడా ఆమ్ రౌండ్ గీసుకోవాలి. ఇక్కడ ఈ పార్ట్ షేప్ దగ్గర కూడా ఇలా చిన్న కుండ షేప్ వచ్చేటట్టు నీట్గా గీసుకోవాలి. చేసుకుందాం. చూడండి వెనక షేపు కొల బ్లౌజ్ లేకుండా అది బ్లౌజ్ లేకుండా ఎలా కట్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ సేమ్ ఇది ప్రిన్స్ కట్ ముందుకి అదే ఫ్రంట్కి ప్రిన్స్ కట్ కట్ చేస్తున్నాను కాబట్టి సేమ్ ఇది. ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా పీస్ తీయాల్సిన అవసరం లేదు. సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత హైట్ ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే హైట్ పెట్టుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ ఓన్లీ ముందు నెక్ రౌండ్ దగ్గర మాత్రమే మారుతుందండి. మొత్తం ఆర్మ్ రౌండ్ అంతా ఒకటే సైజ్ వస్తుంది. ఇక్కడ చెంప డౌన్ కోసం ఇక్కడ కొంచెం ఇలా ప్రెస్ చేసుకొని చూడండి, ఇక్కడ ఈ గీత పడింది కదా, ఇక్కడ నుంచి ఇలా లోతు డ్రా చేసుకోవడం. ఇప్పుడు ఫ్రంట్ చిన్న పాప కదండి, అందుకని నేను 5.5 ఇంచులు తీసుకుంటాను. ఫ్రంట్ నెక్ 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ 3, ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకుని ఇక్కడ రౌండ్ షేప్ తిప్పుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కటింగ్ మీకు నేను చేసే కటింగ్ విధానం మీకు నచ్చి మీకు అర్థమయ్యేటట్లుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ బ్లౌజ్ కదండి, ముందుకి ప్రిన్స్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందు ప్రిన్స్ కట్ కోసం ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఫ్రంట్ పార్ట్ కింది భాగాన చూడండి, ఇక్కడ 3 ఇంచీలు ఒక మార్కింగ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. 3 ఇంచీలు మార్కింగ్ చేసుకున్నాక ఈ మార్కింగ్ నుంచి ఇలా పైకి 5 ఇంచీలు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 ఇంచీలు మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇలా క్రాస్గా ఈ ఆర్మ్ రౌండ్ ఉంది కదండి, ఈ ఆర్మ్ రౌండ్ దగ్గరికి ఇలా గీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇలా ఓ లైను గీసుకోవాలి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, దీన్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇలా వస్తాయి ఇవి. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అన్నది చూడండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ పెట్టి ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇది. చేసుకుందాం. ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.